మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు వైశాఖ పౌర్ణమి అనేది అరుణాచలంలోని విశేషంగా ఉంటుందా? దానికి సమానమైన క్షేత్రం ఏదైనా ఉందా? ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
గురుభ్యో నమః. ఇక్కడ వైశాఖ పౌర్ణమి వచ్చమ్మ ఈసారి మనకి దాన్ని బుద్ధి పూర్ణిమ అని కూడా అంటారు. సోమవారం రోజున వచ్చింది. సోమవారం పౌర్ణమి అన్నది కూడా చాలా విశేషమైనది. ఎందుకంటే చంద్రుడితో సంబంధం ఉన్నటువంటిది కాబట్టి సోమవారం అంటే సోముడు అంటే చంద్రుడు అని అర్థం. కాబట్టి ఈ పౌర్ణమి సోమవారం వచ్చినటువంటి రోజులు చాలా విశేషంగా ఉంటాయి. అయితే అందరూ పౌర్ణమికి అరుణాచల క్షేత్రానికి వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు. దర్శనం అవ్వక, ఆ గిరి ప్రదక్షిణ కోసం వెళ్ళి రూములు దొరక్క చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు.
రద్దీ అయిపోతుంది.
చాలా రద్దీ అయిపోతుంది. అది ఇక్కడ చెప్పేవాళ్ళు లేక, అంటే ఒక్కొక్క దానితో సమానమైనటువంటి క్షేత్రం. ఇప్పుడు చాలామంది చెప్తారు కాశీతో సమానమైన క్షేత్రం దక్షిణ కాశీ అని.
అవును.
అలాగే శివుడు అక్కడెంత ఇది ఇస్తాడు, ఇక్కడ ఇది. భగవంతుడు ఈ విశ్వంలో సర్వవ్యాపి అయి ఉన్నాడు అన్నది అందరికీ తెలుసు.
అవును.
కానీ ఆ క్షేత్రం యొక్క మహిమ వలన అక్కడ ఉన్నటువంటి క్షేత్రంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని కొంతమంది గురువులు చెప్పటం వలన మన వాళ్ళందరూ అక్కడికి వెళ్తూ ఉంటారు. కానీ కొన్ని క్షేత్రాలు విశేషమై ఉండి కూడా అక్కడికి వెళ్ళలేరు. ఎలా అంటే మీ అందరికీ తెలుసు, కాశీనాయన ఆశ్రమం అని చెప్పేసి అందరికీ అక్కడ మనకున్నటువంటి కడప జిల్లాలో ఆయన గురించి విశేషంగా అందరికీ తెలుసు. ఆయన క్షేత్రం, ఆయన ఎక్కడెక్కడైతే తిరిగి సిద్ధి పొందాడు. ఆయన ఒక సామాన్యమైనటువంటి ఒక ఆవులు కాపరిగా ఉన్నాడు. ఆవులు కాసేవాడు. ఆయన రైతు కుటుంబంలో జన్మించి పెద్ద కుటుంబంలో జన్మించినా ఆయన ఆవులు కాసేవాడు. ఆయన ఎక్కడెక్కడైతే క్షేత్రాల్లో తిరిగాడో అవన్నీ విశేషమైన క్షేత్రాలుగా ఈ రోజున ఉన్నాయి. అలాంటి క్షేత్రం ఒకటి ఘటిక సిద్ధేశ్వరం అనేటువంటి ఒక క్షేత్రం ఉంది.
ఘటిక సిద్ధేశ్వరం.
ఉదయగిరి తాలూకాలో, నెల్లూరు జిల్లాలో ఘటిక సిద్ధేశ్వరం అనేటువంటి ఒక అద్భుతమైన, మనం నెట్లో చూస్తే తెలుస్తుంది, అద్భుతమైనటువంటి ప్రకృతి. ఎటువంటి సిగ్నల్ ఉండదు, మీరు ప్రశాంతంగా ఉండొచ్చు, ఫోన్ గోల ఉండదు, ఏ గోళ ఉండదు అనమాట. అందులో అక్కడ స్వామివారికి ఒక్క క్షణంలో, అంటే ఒక్క గుటకలో, మనం ఒక గుటక మింగైతే ఎలాగా చిటికేసినట్టు అనగా అలాగా అక్కడ క్షేత్ర మహిమ ఉంటుందని చెప్తారు.
ఇట్లా చిటికేసాను.
అందులో పౌర్ణమి రోజున అక్కడ ఇష్టకామేశ్వరి అమ్మవారు మనందరికీ తెలిసిన క్షేత్రం ఏమిటంటే శ్రీశైలం.
అవును.
ఆ శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి అమ్మవారికి వెళ్ళాలి అంటే మనం అటవీ శాఖ వారి పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్.
కొంతమందిని మాత్రమే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి నేచర్ వల్ల, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల వాళ్ళు టోకెన్లు ఇచ్చి కొంతమందిని రోజుకి ఇంతమందిని మాత్రమే తీసుకెళ్తారు. కానీ ఇక్కడ అటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఇష్టకామేశ్వరి అమ్మవారు కూడా ఉన్నారు. అక్కడ క్షేత్ర దేవత ఇష్టకామేశ్వరం ఘటిక సిద్ధేశ్వరంలో స్వామివారితో పాటుగా అమ్మవారు కూడా ఉంటారు.
అమ్మవారు.
ఈ అమ్మవారి పేరు ఇష్టకామేశ్వరి.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇష్టకామేశ్వరి దేవితో పాటు అమ్మవారితో పాటుగా అక్కడ విశేషంగా అక్కడ కూడా నీరు నంది నోట్లో నుంచి వస్తుంటుంది. అద్భుతమైన ప్రకృతి ఉంటుంది. ఒక్కొక్క చెట్టు ఆకాశాన్ని అంటే విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడైతే ఆహారం కూడా దొరికేదానికి కాశీనాయన ఆశ్రమం ఉంది. వాళ్ళు ఆహారాన్ని కూడా అందిస్తారు వేళకు వెళ్ళినటువంటి వాళ్ళు. రాత్రులు ఉండేదానికి కూడా పౌర్ణమిలో ఉండి మనం అక్కడ నిద్ర చేసి మనకున్నటువంటి కోరికను నెరవేర్చుకునేదానికి ఇక్కడ మనకి అవకాశం ఉంది. అయితే ఇక్కడ సిగ్నల్ ఉండదు, మన సొంత వాహనాల్లో వెళ్ళాల్సిందే. అక్కడికి ఏమీ రవాణా సౌకర్యం ఉండదు, మన సొంత వాహనం తీసుకొని వెళ్ళాల్సిందే. అయితే ఈ పౌర్ణమి రోజున ఇక్కడ శివుడికి అభిషేకం చేసి అమ్మవారితో మనం పూజలో అంటే ఇష్టకామేశ్వరి దేవికి మనకున్నటువంటి కోరికని నెరవేర్చుకునేదానికి ఆవిడ దగ్గర దీపం ఉంచి ఆ పౌర్ణమికి అక్కడ నిద్రగాని చేయగలిగితే, పౌర్ణమికి దీపం పెట్టగలిగితే పౌర్ణమి రోజున అంటే అక్కడ అవకాశం ఉంది. ఇక్కడ భైరవకోనలాగా అవకాశం లేకుండా లేదు, ఇక్కడ అవకాశం ఉంది.
ఉండడానికి అవకాశం లేదు.
ఈ అవకాశం ఉన్న చోట్ల మనం దీపం పెట్టుకోగలిగి రాత్రి నిద్ర చేయగలిగితే మనకున్నటువంటి దోషాలు అంటే ఎలాంటి అంటే గృహాన్ని నిర్మించుకునేటప్పుడు దోషం ఉంటుంది, అలాంటి వాళ్ళకి సంతాన దోషం ఉంటుంది.
అవును.
ఈ సంతాన దోషం ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే వివాహ దోషం ఉన్నటువంటి వాళ్ళకి, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళలేనటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ క్షేత్రంలో మీకు మంచి ఫలితం దొరుకుతుంది. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజున చైత్ర పౌర్ణమితో పాటుగా ప్రతి పౌర్ణమి చాలా మంచిది, ఒక్కొక్క విశేషం ఉంటుంది. కానీ చాలామందికి తెలియదు అనమాట.
అవును.
మన వాళ్ళు ముఖ్యంగా కార్తీక పౌర్ణమిని పూజించటం, ఈ చైత్ర పౌర్ణమిని పూజించడం మాత్రమే తెలుసు. మిగతా పౌర్ణమి కూడా చాలా మంచిది. ఇలాంటి రోజుల్లో విశేషంగా సోమవారాలు రావటం, ఈ సోమవారం అన్నటువంటి చంద్రుడికి మనం రోజుగా చెప్తాం, ఆదివారం ఆ సూర్యుడికి రోజుగా చెప్తే సోమవారం చంద్రుడికి రోజుగా చెప్తాం.
చంద్రుడు.
కాబట్టి చంద్రుడి యొక్క రోజు కాబట్టి పౌర్ణమి విశేషంగా వైశాఖ మాసంలో వెలుతురు ఇంకా మెండుగా నిండుగా ఉంటుంది. కాబట్టి ఆ పౌర్ణమిని పూజించటం వల్ల మానసిక స్థితి మనకు బాగుపడుతుంది. చంద్రుడు మనస్కారకుడుగా జ్యోతిష్యంలో చెప్పబడతాడు. అంటే మనకున్నటువంటి మంచి ఆలోచనలు చంద్రుడి నుంచి ఉద్భవిస్తాయట. అలాగే ఔషధాలు అంటే అనారోగ్యంతో కూడా బాధపడేటువంటి వాళ్ళు అక్కడ కానీ ఈ వైశాఖ పౌర్ణమి రోజున అరుణాచలం వెళ్ళి ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, వెళ్ళలేనటువంటి వాళ్ళు, నేను ఇక్కడ ఏం చెప్తానంటే మీరు చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఆహారం కూడా అక్కడ ఆశ్రమం ఉంది కాబట్టి వాళ్ళు భోజనం పెడతారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు. అక్కడ రూములు గీములు అవసరం లేదు, అడవే విశాలంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే ఉండొచ్చు.
ప్రకృతి మధ్య ఉండొచ్చు.
కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే, ఎందుకంటే ఆ ప్రాంతం అలాంటిది కాబట్టి కొంచెం జాగ్రత్తగా తగిన జాగ్రత్తలు తీసుకొని ఉండగలిగితే, పౌర్ణమి రోజున దీపం పెట్టగలిగితే మంచి విశేషమైన ఫలితాన్ని పొందొచ్చు.
అవును.
అలాగే ఈ పౌర్ణమి రోజున ఇంకా చాలా ఏం చేయొచ్చు గురువుగారు అని అడుగుతారు.
పరిహారాలు.
పరిహారాలు ఒక దీపం ఒక్కటేనా అని. అక్కడ అభిషేకంతో పాటుగా అమ్మవారికి మీరు మీ శక్తి, ఎందుకంటే
ఇప్పుడు అభిషేకాల్లో కూడా రకాలు ఉన్నాయి కదా, నీళ్ళు, పాలు, తేనె.
అదే అది మన ఇష్టం.
<laughs>
అందుకే అంటే శక్తి కొలది, అది మన శక్తి కొలది.
శక్తి కొలది
మనం అక్కడ ఉన్నటువంటి అన్నీ ఇక్కడి నుంచి కూడా తీసుకెళ్ళాలి, ఇవి అక్కడ కూడా తీసుకెళ్ళాలి.
మనం తీసుకెళ్ళాలి.
ఎందుకంటే మనం తీసుకెళ్లే దాన్ని బట్టి అక్కడ ఉంటుంది. ఉదయాన్నే అభిషేకం ఉంటుంది. ఉదయం అభిషేకం టయానికి కానీ మీరు వెళ్ళగలిగితే 7 లోపుగా పూజారి గారు వస్తారు, ఆయన బయట నుంచి రావాలి, వస్తారు. వచ్చిన తర్వాత మనం కూర్చుంటే ప్రశాంతంగా మిమ్మల్ని అరగంట కాదు గంట అయినా అక్కడ కూర్చోబెట్టి స్వామివారి యొక్క గర్భగుడిలో మీకు, అంటే ఇప్పుడు జనాభా పెరిగితే మనం ఏం చేయలేం ప్రస్తుతానికైతే.
ఓకే. అవును.
అలాగే సాయంత్రం పూట అమ్మవారికి ప్రదోషకాల సమయంలో శివుడితో పాటుగా సాయంత్రం పూట పౌర్ణమిలో దీపం పెట్టి పౌర్ణమిలో మీరు అక్కడ ఉండగలిగితే కొంచెం మానసికంగా బాగుంటుంది. మీరు ప్రశాంతంగా జపం లాంటిది, లేదా మీకు మంత్రం అనేది కానీ ఉన్నట్లయితే, అంటే మీ గురువు ద్వారా మంత్రం కానీ మీకు పొంది ఉన్నట్లయితే మీరు ఆ మంత్రాన్ని సిద్ధింపజేసుకోవటానికి అక్కడ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు కాబట్టి ఆ పేరు కూడా ఇష్టకామేశ్వరి, అంటే మీ ఇష్టాన్ని మీ యొక్క కోరికని తీర్చేటువంటి తల్లి అని అర్థం అక్కడ. కాబట్టి అక్కడ న్యాయమైనటువంటి ఏ కోరికైనా సరే భగవంతుడు అక్కడ తీర్చేదానికి అవకాశం ఉంది. అందులో కూడా కాశీనాయన లాంటి సిద్ధులు తిరిగినటువంటి క్షేత్రం అక్కడ. కాబట్టి ఆ క్షేత్రంలో మన కోరిక సిద్ధి అనేది పొందేదానికి అవకాశం ఉన్నది. కాబట్టి రేపు పౌర్ణమి రోజున తప్పకుండా, అంటే వైశాఖ పౌర్ణమి రోజున తప్పకుండా మీరు వెళ్ళి విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేదానికి అవకాశం ఉంది.
అరుణాచలంలో ఎంత పుణ్యం అయితే వస్తుందో ఇక్కడ కూడా అదే ఫలితాన్ని అంతకన్నా గొప్ప ఫలితం.
నిజం చెప్పాలంటే అంతకన్నా గొప్పది. కానీ మనం అలా చెప్తే పోయి వచ్చిన వాళ్ళు చెప్పాలి.
అవును.
మనం చెప్పామనుకోండి ఇదేదో అతిశయోక్తిగానో లేకపోతే ఆ క్షేత్రాన్ని ఏదో డెవలప్ ఏదేమంటారు మనం పబ్లిసిటీ చేసినాం కాదు. నేను వెళ్ళాను, చూశాను, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అందులో అక్కడ ఉన్నటువంటి శక్తి ఏమిటో అది అనుభవించిన వాడికి తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా వెళ్ళి ఆ అనుభూతి పొందితేనే దాన్ని మీరు చెప్పగలుగుతారు.
తెలుస్తుంది.
అందరిలాగా ఏమంటారంటే గుంపులో గోవిందలాగా వెళ్లకుండా మీరు అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రం యొక్క శక్తిని మీరు పొందగలిగినప్పుడే, దాన్ని ఆ అనుభూతిని అనుభవించగలిగినప్పుడే మీరు చెప్పగలుగుతారు. కాబట్టి వెళ్ళి చూసి మీరు తప్పకుండా అక్కడ ఉన్నటువంటి క్షేత్రాల్లో విశేషమైనటువంటి ఫలితాన్ని పొందాలని మీ అందరికీ చెప్తున్నాను. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి బుద్ధి పౌర్ణమి రోజున మీ బుద్ధి బాగా వికసించాలని, దానివలన మీకు ఉన్నటువంటి కష్టం నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే మనకున్నటువంటి బుద్ధి జ్ఞానం మనం నెగిటివ్గా లేకుండా పాజిటివ్గా ఉంటే మనం ఆలోచించే ఆలోచనల వల్ల మనం వెళ్ళే దారి కూడా మనకి అద్భుతమైనటువంటి మార్గం కనిపిస్తుంది. అలా కాకుండా భయంతోనూ నాకు ఇది జరగదు అనుకుంటే జరగదు. ఇది జరుగుతుంది అనుకున్నప్పుడు ముందుకు ప్రయాణం సాగుతుంది.
ఒక నమ్మకం పెట్టు.
ఏదైనా సరే నమ్మకమే, నమ్మకం లేకపోతే ఇది జరగదు.
ఏది జరగదు.
కాబట్టి పౌర్ణమి రోజు చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం దొరుకుతుంది.
చూసారు కదండి, ఈసారి పౌర్ణమి ఎంతో ప్రత్యేకమైనది. అది కూడా సోమవారం పడింది. గురువుగారు చెప్పినట్టు ఆ క్షేత్రం దర్శించి ఎవరికైనా ఏమైనా కోరికలు ఉంటే వాళ్ళు తీర్చుకోవచ్చు. గురువుగారు చాలా చాలా అంటే మాకు తెలియని విషయాలు మీరు వెళ్ళి స్వయంగా చూసి వచ్చినవి మాకు చెప్పడం నిజంగా మా అదృష్టం అండి.
చూసి అవును.
చాలా మంచిగా విశ్లేషించారు. ధన్యవాదాలు.
నమస్తే.